ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वती नमः श्रीपादवल्लभनृसिंहसरस्व श्रीगुरुदत्तात्रेयाय नमः शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं झाये सर्वविज्ञोपशान्तये अगजानन पद्मार्कम् अगजाननमहर्निशम् अनेकदन्तं भक्तानाम् एकदन्तमुपास्महे विनायकचविति प्रेक्षकूड विनायकचविति शुभाकाङ्क्ष ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబరు ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు అది ఏమిటంటే వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం పూజ చేసుకున్నాక ప్రతి రాశివారు ప్రతి రాశివారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి వివాహంగాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి విజ్ఞాలు తొలగిపోయి విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం తదుపరి సింహరాశి సింహరాశి వారు భాద్రపద శుద్ధ చతుర్థి భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ వినాయక వ్రతకల్పం చేసుకుంటూ శమంతకమణి యొక్క కథని విని ఆ అక్షంతలు కూడా నెత్తిన వేసుకుంటూ స్వామివారిని మనసా వాచా మీకున్న కోరికలన్నీ తీరాలనుకుంటే స్వామివారికి ఈ సింహరాశి వారు దతూర పత్రంతోనూ మాచి పత్రంతోనూ అష్టోత్తర శతనామవళి చేయండి తప్పకుండా స్వామివారు అనుగ్రహిస్తారు మీకు అలాగే ఎటువంటి నైవేద్యములను స్వీకరిస్తే స్వామివారు మిమ్మల్ని త్వరగా కటాక్షిస్తారనేది కూడా నేను చెప్తున్నాను యాపిల్ పండ్లు దానిమ్మ పండ్లు యాపిల్ పండ్లు పన్నెండు దానిమ్మ పండ్లు పన్నెండు ఈ రెండు కూడా కథ చివరిలో స్వామివారికి మీరు ఉండ్రాలు సమర్పిస్తారు అలాగే చెరుకు గడలు దానిమ్మ పండ్లు యాపిల్ పండ్లు కూడా మీరు పెట్టి ధూప దీప నైవేద్యములతోటి స్వామివారిని మనసా వాచ కర్మ పూజించి మీకున్న కోరికలన్నీ కూడా విన్నవించుకుని తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేర్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు విఘ్నేశ్వరుడు మీకున్న కోరికల్లో ఉన్నటువంటి విఘ్నాలన్నీ తొలగించగలిగేవాడు విఘ్నేశ్వరుడు అటువంటి వినాయకుణ్ణి మీరు ఈ రాశి వారు పూజించటం వల్ల మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి కుటుంబంలో ఉన్నటువంటి చికాకులన్నీ కూడా కొంత మేర తొలగిపోయేటువంటి మార్గాన్ని చూపిస్తారు స్వామివారు అలాగే కుటుంబంలో వివాహం కానీ స్త్రీలకు వివాహం అయ్యేటువంటి యోగం ఉంటుంది వారు కోరుకున్న భర్త వారికి లభించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి ఈ గణపతి అనుగ్రహ కటాక్షాలతోటి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారా తప్పకుండా వినాయకుడికి ఇరవై ఒక్క ఉండ్రాయి నైవేద్యంగా పెట్టండి తప్పకుండా మీరు విదేశాలకు వెళతారు విదేశాలకు వెళ్ళేటువంటి మార్గంలో వచ్చేటువంటి ఆటంకాలన్నింటినీ కూడా స్వామివారు తొలగిస్తారు మీకు అండగా నిలబడతారు విజయాన్ని సాధిస్తారు విదేశాల్లో నిలబడేటువంటి శక్తిని కూడా వారు ప్రసాదిస్తారు ఈ వినాయక చవితి మొట్టమొదటి పండగ కాబట్టి మనం స్వామివారిని విజ్ఞాలక అధిపతి కాబట్టి కరుణామయుడు దయామయుడు కనుక అతన్ని మనం ప్రార్థించినట్టు అయితే అతను తప్పకుండా మన కోరికల్ని నెరవేర్చగలిగినటువంటి శక్తి సమర్థం కలవడం ఆ వినాయకుడు పేదవారికి మీకు తోచిన విధంగా అన్నదానం చేసుకోండి ఆరోజు వినాయక చవితి రోజున మీకు తోచిన విధంగా జంతువులకి ఆహారాన్ని సమర్పించండి తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి లోపల మీ యొక్క అభివృద్ధిని మీరే చూడగలుగుతారు ఆ స్వామివారి కరుణా కటాక్షాలతో నవగ్రహాలు ఉద్రేకాన్ని కూడా తగ్గించి మీకు అన్ని విధాలుగా అండగా నిలబడేవాడు క్షమాగుణం కలిగినవాడు గణపతి అటువంటి గణపతిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి అలాగే స్వామివారి యొక్క మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ప్రార్థించండి తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు జనాకర్షణ ధనాకర్షణ కూడా కలుగుతాయి ఓం గం అనే మంత్రాన్ని జపించండి ఓం గం గణపత గణపతయే నమ ఓం గం గణపతయే నమ అని స్వామివారిని ప్రార్థించండి తప్పకుండా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అసలు గణపతి వినాయకుడు విఘ్నేశ్వరుడు అనే పేర్లతో మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ భాద్రపద శుద్ధం అంటే వర్షరతు మధ్యభాగం ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు అలములు ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు బాణ గుంపు హస్త గుంపు నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది మనమంతా స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి రకరకాల పండుగలు ఉన్నాయి ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ అందరూ ఇష్టపడే పండుగ పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపై పండుగ వినాయక చవితి పండుగ విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వరిని వినాయక చవితి మొట్టమొదటి పండుగగా ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విఘ్నాలకు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కుటుంబమంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాము ఈ వినాయక చవితి ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి రోజున ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలు పెట్టుకోవాలి మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలిశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై యొక్క పత్రాలతో పూజించి ధూప దీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లలు చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దగ్గర వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు మీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు అలాగే ఈ వినాయక చవితి ఒక్క ఒక్కరోజున నిమజ్జనం చేస్తారు మూడో రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా పన్నెండు రాసులు ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు కరుణామయుడు మన వినాయకుడు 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 అంటే నాయకుడు మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్ళేవాడే వినాయకుడు ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు అతను కరుణామయుడు దయ దయామయుడు కరుణామయుడు దయామయుడు క్షమాగుణం కలిగిన వాడు ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు మంచి కరుణ కలిగిన వాడు అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి ఎటువంటి పూజ చేసుకోవాలి ఏ విధంగా పూజించిన గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు మన యొక్క కోరికలన్నీ నెరవేర్తాడు వారు ఈ పాత్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ